Hi hello friends, welcome back to our channel Henshika vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి జనవరి ఇరవై రెండున అంటే శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ రోజు తీసిన వ్లాగ్ అనమాట. సో ఈరోజు ప్రతి ఇంట్లో అందరూ కూడా శ్రీరాముడికి పూజ చేసుకోవాలి అని అనౌన్స్మెంట్ అయితే చేశారు కదా. సో మేము అయితే ఇక్కడ పూజ చేస్తున్నాం అనమాట మా ఇంట్లో. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అయితే ఇక్కడ మేము పూజకి కావాల్సినవన్నీ సిద్ధంగా పెట్టేసుకొని ఆ తర్వాత మనకి ayodhya నుంచి అక్షంతలు పంపించారు కదా కొన్ని, వాటిని వృద్ధి చేసుకోవడానికి బియ్యం అయితే ఇలా పసుపుతో కలిపి పెట్టేసుకున్నాం అనమాట రెడీగా. మేమైతే ఇక్కడ పీఠం పెట్టి పీట పైన శ్రీరాముడి విగ్రహం తీసుకొని వచ్చాము. నిన్ననే ఇంట్లో లేకుండే, అంటే వేరేది ఉండిండే. సో మేమైతే కొత్తది అయితే కొనుక్కొని వచ్చామన్నమాట. ఆ తర్వాత పటంకి పూలు పెట్టేసి పక్కన అటు సైడు ఇటు సైడు తమలపాకుల పైన జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అయితే రాసాము. ఇంకా ముందల ఐదు దీపాలు పెట్టి మొత్తం శ్రీరామ జయరామ జయ జయరామ అని తమలపాకుల పైన గంధంతో రాసి కుంకుమతో అయితే బొట్టు పెట్టేశామన్నమాట. ఇంకా రాముడికి ఎంతో ఇష్టమైన వడపప్పు ఇంకా పానకం అయితే చేసి పెట్టిందనమాట అమ్మ. మీ ఇంట్లో శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ రోజు మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు అనేది అయితే నాకు చెప్పండి. అలాగే ఈ వ్లాగ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. ఇంకా కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి ఆ తర్వాత వృద్ధి చేసుకున్న అక్షంతలు ఉంటాయి కదా, అవి వచ్చేసి ఇలా మేము శ్రీరామ జయరామ జయ జయ రామ అలాగే జై శ్రీరామ అని ఇలా తమలపాకుల పైన అయితే రాసి పెట్టాం కదా. సో వాటిపైన అయితే అక్షంతలు వేస్తున్నాం అనమాట. ఆ తర్వాత దీపాలు ముట్టించాం కదా, ఆ దీపాంతలలో కూడా అక్షంతలు అయితే వేస్తున్నాం అన్నమాట.
హాయ్ చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంట్లో పూజ అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇంకా చక్కగా దేవునికి దండం పెట్టేసుకొని వృద్ధి చేసుకున్న అక్షంతలు ఉంటాయి కదా, వాటితో అయితే పెద్దవాళ్ళతో అమ్మతో పిన్నితో ఇలా వీళ్ళతో అయితే ఆశీర్వాదం తీసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడైతే మేము ఇంటికి దగ్గరలో ఉన్న రామాయణం టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ శ్రీరాముడు ఆంజనేయ స్వామి వీళ్ళంతా ఉంటారు. అలాగే ఇక్కడ మనకి ayodhyaలో జరిగే ప్రాణప్రతిష్ఠ కూడా మనకి లైవ్లో చూపిస్తున్నారనమాట టీవీలో. భోజనాలు కూడా ఇక్కడనే పెడుతుంటే తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి.